దేవునికి మహిమ కలుగును గాక. కీర్తన గ్రంథం 91 మరి 14 వచనం చూసుకున్నట్టయితే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను కదండి. మరి అబ్రహాము దేవుని ప్రేమించాడు, ఆయన మాట ఆయన నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడినప్పుడు అబ్రహాం కలిగిన శ్రమల్లో నుంచి, నిందలో నుంచి దేవుడు తప్పించాడు. అలాగే నోవహు కూడా జలప్రళయం వస్తుందని హెచ్చరించినప్పుడు దేవుడు ఆయన దేవుడు మాట విని ఆయనకి లోబడినప్పుడు దేవుడు మరి నోవహు కుటుంబాన్ని కూడా ఆయన రక్షించాడు అనమాట. అంటే ఆయన్ని తప్పించాడు మరి ఆపద నుంచి. ఆ రీతిగా మనం కూడా మరి దేవుని ప్రేమించిన వారమైతే మనకు కలిగిన ఆపద నుంచి కూడా ఆయన తప్పించే దేవుడు. అదే రీతిగా చూసుకున్నట్టయితే, అతడు నా నామం ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. మరి దానియేలు గురించి తెలుసుకున్నట్టయితే దేవుని నామం ఎరిగిన మరి ఆయన భక్తుడు కాబట్టి ఆయన ఏం చేశాడు అక్కడ ఘనపరిచినట్టుగా మరి దానియేలు గ్రంథంలో ఉంది. కాబట్టి ఆ రీతిగా ఆయన నామం ఎరిగిన వారం మనం ఆయన ఏం చేయాలంటే దేవుని మనం ఘనపరచాలి. ప్రార్థన ద్వారా, స్తుతుల ద్వారా, ఎలాంటి లోకంలో ఉన్న ఏ ఆజ్ఞ కూడా లోబడకుండా దేవుడు ఏది చెప్తే అది, మరి జీవంగల దేవుడి వైపు ఆయన ముమ్మారు ప్రార్థన చేసినట్టుగా దానియేలు గ్రంథంలో ఉంది. దేవుని దృష్టికైనా నిర్దోషి కనబడినట్టుగా దేవుని వాక్యంలో ఉంది. మనం కూడా ఆ రీతిగా మరి ప్రవర్తించినప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే ఘనపరుస్తాడనమాట. గనులు ఘనకార్యములు చేస్తారని సెలవిచ్చిన దేవుడు, మరి దేవుని ఘనపరిస్తే దేవుడు మనల్ని కూడా ఆయన ఘనపరిచే దేవుడు. కాబట్టి దేవుని వాక్యంలో మరి అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను. దేవునికి మహిమ కలుగును గాక. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు కూడా మరి శ్రమలో నేను అతనికి తోడైండు. నాకు కలిగిన శ్రమ ఏంటండి? గొప్ప అగ్నిగుండంలో మరి వాళ్ళని వేసినప్పుడు మరి వాళ్ళకి కలిగిన శ్రమ నుంచి దేవుడు ఏం చేశాడండి? వాళ్ళని తప్పించాడు, రక్షించాడు. ఆయన రక్షించడం సమర్థుడు. కానీ ఈ చట్టానికి కానీ రాజుకు కానీ ఎవరికి కూడా భయపడలేదు. దేవునికే వాళ్ళు భయపడినప్పుడు వారి శ్రమల నుంచి వాళ్ళు ఏమయ్యారండి? రక్షించబడ్డారనమాట. మనం కూడా దేవుని విషయంలో ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుని వాక్యం ఏమి సెలవిస్తుందో, మనం ఏమి వింటున్నామో, దైవసేవకులు ఏం బోధిస్తున్నారో, దేవుని గ్రంథంలో ఏముందో అవన్నీ కూడా మనం అవలంబించి దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితం జీవిస్తే షద్రకు, మేషాకు వలె, దానియేలు వలె, అబ్రహాము, నోవాహు వలె కూడా మనం జీవించడానికి దేవుని కృప సహాయంగా ఉంటది. కాబట్టి అతడు విడిపించి అతన్ని గొప్ప చేసెదను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. దేవునికి మహిమ కలుగును గాక. యోసేపు గురించి కూడా మరి ఆయన దీర్ఘాయు చేత తృప్తిపరిచిన దేవుడు, రక్షణ అతనికి చూపించిన దేవుడు. మరి యోసేపుకి ఎన్ని శ్రమలు వచ్చినాయండి, మనందరికి కూడా తెలిసిందేనమాట. ఆదికాండం చూసుకున్నట్టయితే ఆ శ్రమలన్నిట్లో కూడా దేవుడు ఆయన్ని విడిపించాడు. ఆయన రక్షణ మరి చూపించాడు, ఆయన హెచ్చించాడు, ఘనపరిచాడు. ఒక అధిపతిగా ఆయన అనేకులకు ఆశీర్వాదకరంగా మరి యోసేపు ఫలించాడు కొమ్మ వలె కదండి. మరి దానియేలు, నీవు నాకు బహుప్రియుడువు. నోవా కూడా మరి ఆయన రక్షణ, మరి ఓడ తయారు చేసుకున్నప్పుడు రక్షణ కనపరిచిన దేవుడు. అబ్రహాము మరి దేవుని మాట నమ్మినప్పుడు అది ఆయనకి నీతిగా ఎంచబడినప్పుడు నీతిమంతుడిగా తీర్చబడి మనకు మాదిరికరంగా జీవ గ్రంథాలు భక్తులందరి పేర్లు కూడా ఉన్నాయి. కాబట్టి మనం ఆ రీతిగా దేవుని ప్రేమించే వారిగా మరి ఆయన్ని మనల్ని ఘనపరిస్తే దేవుడు కాబట్టి మనం ఆయన ఘనపరిచే బిడ్డలుగా ఉండాలి, ఆశ్రయించే బిడ్డలుగా ఉండాలి, ప్రార్థించే బిడ్డలుగా ఉండాలి, రోషం కలిగి జీవించాలి. మనుషులకు కాదండి, లోకంలో ఉన్నదంతా కూడా నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము, అలాంటివి కాదండి మనకు అవసరము. జీవము గల దేవుణ్ణి మనం నమ్ముకున్నాము, ఆశ్రయించినాము. ఆయన స్వరక్తం చే విమోచించబడిన మనమందరం కూడా దేవుని కొరకే రోషం కలిగి జీవించాలి, దేవుని ఆశ్రయించాలి, ఆయన ఘనపరచాలి, ఆయన మాటలు నమ్మాలి. ఆయన కొరకే మనం జీవించినప్పుడు ఆయన మనల్ని తప్పించే దేవుడు, ఘనపరిచే దేవుడు, శ్రమలో తోడై ఉండే దేవుడు, ఆయన రక్షణ మనకి బయలుపరిచే దేవుడు, మన రక్షణ ఇతరులు మనకు ప్రవర్తన ద్వారా ఇతరులు కూడా రక్షణకు నడిపించే దేవుడు. కాబట్టి ఈ రీతిగా మనందరం కూడా మన దీర్ఘాయు చేత అన్నప్పుడు నిజంగా హిజ్కియా ప్రార్థన ఆలకించిన దేవుడు, ఆయన ప్రార్థన ఆలకించి 15 సంవత్సరములు ఆయన్ని ఆశీర్వదించిన దేవుడు, ఆయన మొర ఆలకించే దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు. కాబట్టి ఆ రీతిగా మనందరం కూడా జీవించాలని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడు తన వినికిడిని మాట దీవించి ఆశీర్వదించి ఆయనకే మహిమ కలిగి ఉన్నట్టుగా మనందరూ కూడా ఆ రీతిగా జీవించాలని ప్రభువుని మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఆమేన్.